Hi guys, welcome to my channel. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు శ్రీలేఖ్య. అండ్ మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన ఛానల్ వేరే వాళ్ళకి రికమెండ్ అయ్యి వాళ్ళు కూడా మన ఛానల్ చూస్తారు. అది నాకు చాలా పెద్ద సపోర్ట్ అవుతుంది. Okay guys, let's get into the video. ఈ వీడియో ఏంటంటే 7 శనివారాల పూజ గురించి. ఇప్పుడు ఈ పూజ చాలామంది చేస్తున్నారు. చాలా చాలా విశిష్టమైన పూజ అని నేను చెప్తాను. నా లైఫ్లో జరిగిన కొన్ని మిరాకిల్స్ అండ్ నేను ఏ టైంలో ఈ పూజ చేశాను, ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అండ్ నేను యూట్యూబ్, ఇన్స్టాలో ఒక చిన్న షార్ట్ పోస్ట్ చేస్తే చాలామంది అయితే నన్ను అడిగారు అనమాట, ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఈ పూజా విధానం ఏంటి, పిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలి, నైవేద్యాలు ఎలా పెట్టుకోవాలి, ఏ టైంలో లేగాలి, ఎప్పుడెప్పుడు చేసుకోవాలి అని అలా నాకు కొంతమంది అయితే కామెంట్ చేశారు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నప్పటికీ మనల్ని అడిగారు కాబట్టి మనం అయితే వాళ్ళ కోసం ఈ వీడియోస్ చేస్తున్నాను. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను 1 to 6 weeks అంటే 7 వారాల పూజలో 1 నుంచి 6వ వారం వరకు ఎలా చేసుకున్నానో మీకు చెప్తాను. అండ్ 7వ వారం నేను కొంచెం స్పెషల్గా చేసుకున్నాను, అది కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ అయితే నేను నా పీరియడ్ సైకిల్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే పూజ స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన వీక్ నుంచి 4th week వరకు నాకు గ్యాప్ రాదు. అంటే మనం 1వ వారం, 2వ వారం, 3వ వారం లైన్గా చేయాలి, గ్యాప్ రాకుండా. మనం అయితే మన నెలసరి డేట్లు, పీరియడ్ డేట్స్ అవి చూసుకున్నాక స్టార్ట్ చేస్తే చాలా మంచిది. సో నేనైతే ఫస్ట్ సైకిల్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను. అండ్ బై గాడ్స్ గ్రేస్ నాకైతే ఎక్కడ ఆటంకం రాకుండా 7 వారాలు అయితే చాలా బాగా జరిగిపోయింది అన్నమాట, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల. ఫస్ట్ అయితే మనమైతే వెంకటరమూర్తి ఫోటో అండ్ బుక్ షాప్లో మనకి 7 శనివారాల రథం బుక్ ఉంటుంది, ఆ బుక్ మనం తీసుకోవాలి. నేనైతే బుక్ అది పర్చేస్ చేశాక వెంకటేశ్వర స్వామిని అయితే ఇంటికి తీసుకొచ్చాను అనమాట. వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసిన ఫోటో అయితే చాలా ప్రిఫరబుల్. అలాంటిది ఒక ఫోటో తీసుకోండి. ఆ ఫోటోని మంచిగా క్లీన్ చేసి పసుపు బొట్లు అవి పెట్టుకొని ఫోటోని అయితే రెడీ చేసుకోండి. బుధవారం రోజు మీకు అవైలబుల్గా ఉన్న తులసిమాలలు తీసుకొని తులసిమాల అయితే కట్టుకోండి. మీకు ఒకవేళ అవ్వితే తులసిమాల కట్టుకోండి, లేకపోతే మార్కెట్లో మనకి చాలా దగ్గర అమ్ముతున్నారు, అవైనా మనం తీసుకోవచ్చు. సో తులసిమాల అది తెచ్చుకొని ముందు రోజే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ డే సాటర్డే మొత్తం ఫ్రైడే అన్నీ క్లీన్ చేసుకొని నేనైతే పసుపు కుంకాలు గుమ్మాలకి దారు అన్నిటికీ పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఏది హడావుడి లేకుండా నిదానంగా చేసుకోవచ్చు అని. సో నేను ప్రతి వారం 4:30 అలా లేచేదాన్ని బ్రహ్మముహూర్తంలో. బ్రహ్మముహూర్తంలో లేగడం వల్ల ఏంటి అంటే బ్రహ్మముహూర్తం అది చాలా ఆస్పీషియస్ ముహూర్తం అన్నమాట.
అంటే ప్రపంచం అంతా చాలా సైలెంట్గా ఉంటుంది ఆ టైంలో. సో ఆ టైంలో లేచి మనం ఏదైనా చేస్తే మాత్రం చాలా మనశ్శాంతిగా, చాలా ఏది చదివినా ఇన్ కేస్ మనం చదువుకునే పిల్లలు ఉంటే మాత్రం ఆ టైంలో మీరు ఏదైనా చదివితే మాత్రం స్ట్రైట్ మన బ్రెయిన్కే ఎక్కుతుంది. ఎందుకంటే మనకి ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ ఉండదు, ఏమీ ఉండదు. సో మన బ్రెయిన్కి ప్రతిదీ అలాగా వెళ్తూ ఉంటుంది అన్నమాట ఫీడ్. సో ఈ టైంలో లేచి ఏమైనా చేస్తే చాలా చాలా స్పెషల్. సో నేను బ్రహ్మముహూర్తంలో లేచి నిన్న హడావుడిగా కాకుండా లేచి ఫస్ట్ కాసేపు కూర్చొని స్వామివారిని ధ్యానించి ఒక 5 to 10 minutes అప్పుడు నా డే స్టార్ట్ చేసేదాన్ని, కాస్త ప్రశాంతంగా ఉంటుంది అని. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలాంటి లైఫ్లో చాలామందికి చాలా స్ట్రగల్స్ ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఫ్యామిలీ టెన్షన్స్, వర్క్ ప్రెషర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్. సో ఒకవేళ మీరు పూజ చేయకపోయి ఉన్నా సరే ఇలా లేచి డైలీ ఒక కాసేపు రెస్ట్ తీసుకొని యోగా లైక్ ఏదైనా స్టార్ట్ చేయండి. డే అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. So coming to the video, నేనైతే లేచాక నెక్స్ట్ కాసేపు కూర్చొని నా బేసిక్గా అన్నీ ఫ్రెష్ అప్ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే వెళ్ళేది వంటగదిలోకి. ఎందుకంటే పూజ పనులు స్టార్ట్ అయ్యి కిచెన్ దగ్గర నుంచే స్టార్ట్ అవుతాయి కాబట్టి కిచెన్ ముందు రోజు నైటే క్లీన్ చేసుకుంటాను కాబట్టి అస్సలు హడావుడి లేకుండా స్టవ్ మళ్ళీ ఒక్కసారి క్లాత్తో తుడుచుకొని పసుపు బొట్లు అవి పెట్టుకొని చిన్న ముగ్గు పెట్టుకొని అగ్నిదేవుడికి అయితే దండం పెట్టుకుంటాను. అంతే. మన ఇంట్లో ఎంతో పెద్ద పెద్ద వంటలు ఏదైనా చేసేటప్పుడు ఫస్ట్ అగ్నిదేవుడిని పూజించడం చాలా ఇంపార్టెంట్ కదా. అందుకు ఫస్ట్ అగ్నిదేవుడిని అయితే పూజించుకొని మళ్ళీ ఫ్రెష్గా అయితే అన్ని బిందుల్లో అన్ని వాటర్ పట్టుకుంటాను అనమాట. ఆ రోజు నైవేద్యం చేసేవన్నీ నేను ఫ్రెష్గా పట్టుకొని చేసుకున్న వాటరే. సో ఫస్ట్ అయితే రైస్ పెట్టడానికి, ఇంకేదైనా ప్రసాదం అడిషనల్గా చేస్తే ఆ ప్రసాదానికి అన్నీ నేను బేసిక్గా స్వామివారికి ఒక 3 ప్రసాదాలు చాలా ఇంపార్టెంట్. వడపప్పు, బెల్లం, పచ్చి సలివిడి అండ్ పానకం. ఈ 3 చేసుకొని స్వామివారికి పెట్టుకుంటే చాలు. అందుకే నేను ఫస్ట్ అయితే పప్పు నానబెట్టుకుంటాను. తర్వాత వెంటనే పచ్చి సలివిడికి కావాల్సిన ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. పచ్చి సలివిడి అంటే బియ్యం పిండి నానబెట్టుకొని ఆడించుకొని నేనైతే ఒక డబ్బాడికి పెట్టుకున్నాను, అంటే ఒక కేజీ పిండిలాగా. ఈ కేజీ పిండి మనకి 7 వారాలు సరిపోతాయి. సో 7 పిండి దీపాలు చేసుకోవడానికి, కాస్త ప్రసాదంగా కూడా పెట్టుకోవడానికి ఫస్ట్ అయితే ఒక 2 గ్లాసులు బియ్యం పిండి తీసుకొని దాంట్లో అయితే నేను ఒక 150 గ్రామ్స్ నెయ్యి, దాంట్లో కొంచెం కొంచెంగా పాలు, పచ్చి పాలు వేసుకొని బెల్లం వేసుకొని అయితే కలుపుకునేదాన్ని అనమాట. స్వామివారికి పిండి దీపాలు స్టార్ట్ చేయకముందే నేనైతే కాస్త పచ్చి సలివిడి అయితే ప్రసాదంగా తీసుకొని పక్కన పెట్టుకుంటాను. ఒక పక్క నేను ఈ ప్రసాదం చేసే హడావుడిలో ఉంటే మా ఇంట్లో వాళ్ళైతే చక్కగా స్వామివారిని అయితే బాగా అలంకరిస్తారన్నమాట. అలంకరణకు కావాల్సింది ఫస్ట్ ఒక పీట అండ్ ఎల్లో కలర్ క్లాత్. పసుపు గుడ్డ అనేసరికి మనకి బ్లౌజ్ పీసెస్ ఇలా చాలా చాలా వెరైటీగా పెడతారు. అలా కాకుండా ఒక తెల్లటి క్లాత్ తీసుకొని దాన్ని మంచిగా పసుపులో ముంచి ముందు రోజు నైటే ఆరబెట్టుకోవాలి. అండ్ ఫస్ట్ వీకే మనం ముడుపు కట్టుకొని స్వామివారి దగ్గర పెట్టి పూజించుకోవాలన్నమాట. ఆ ఎల్లో కలర్ క్లాత్ ఒక రెండు తీసుకొని ఒకటేమో స్వామివారికి పూజ చేయడానికి, ఒకటేమో మనమైతే ముడుపు కట్టుకోవడానికి. ఫస్ట్ వీక్ ఏదైతే క్లాత్ వేసుకున్నామో అదే క్లాత్ మనం సెవెంత్ వీక్ వరకు వేసుకోవచ్చు. ప్రతి వీక్ నైటే పసుపులో నానబెట్టి ఆరబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొని మనం నీట్గా ఆ పీట వేసుకొని పీట మీద కొంచెం బియ్యం వేసుకొని క్లాత్ వేసుకొని స్వామివారి ఫోటో అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నాక తులసి మాల, మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో స్వామివారిని మంచిగా అలంకరించుకోవాలి. మనం ఎంత బాగా అలంకరించుకుంటే స్వామివారు అంత బాగా కనిపిస్తారు. ఎందుకంటే స్వామివారికి అలంకరణ అంటే అంత ఇష్టం కాబట్టి. సో నేను 7 రకాల పువ్వులు, 7 రకాల పళ్ళు, 7 రకాల నైవేద్యాలు చేయాలనుకున్నాను లాస్ట్ వీక్. అండ్ ఏడుగురికి అయితే భోజనం పెట్టాలనుకున్నా. సో ఈ వీక్ కూడా నేను ఏడుగురికి ఎలా భోజనం పెట్టుకున్నాను, ప్రతి వీక్ పెట్టుకోవాలా అంటే ప్రతి వీక్ పెట్టుకోక్కర్లేదు, మీకు కానీ స్తోమత ఉంటే పెట్టుకోండి. ఒకవేళ లేకపోయి ఉంటే చాలామంది బయటన పస్తులతో పడుకుంటున్నారు, వాళ్ళకి ఒక పూట భోజనం అందించినా సరే మనకి ఎంతో కొంత అయితే తృప్తి ఉంటుంది. సో నేను అదే అనుకొని కాస్త ప్రసాదం ఎక్కువ చేసి ఏడుగురికి అయితే పంచేదనమాట. సో నాకు అలా చేయడం వల్ల చాలా మనసు తృప్తిగా ఉంది. అండ్ ఏడో వారం మాత్రం నేను మా ఇంట్లో వాళ్ళని పిలుచుకొని నేనైతే ఇలాగ సింపుల్గా చేసుకున్నాను. సో ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ చేసుకుని ఏ విఘ్నాలు లేకుండా మన ఇంటి యజమాని చేత అయితే వినాయకుడికి దీపం వెలిగించుకోవాలన్నమాట. సో వినాయకుడి కంటే ముందు మన ఇంట్లో పూజ గది ఉంటుంది కదా, పూజ గదిలో అయితే పూజ చేసుకోవాలి. మనం ఇంట్లో ఎంత విశిష్టమైన పూజ చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా మన ఇంటి మూలను మాత్రం అస్సలకి చీకటి చేయకూడదు అంట. సో ఫస్ట్ నేనైతే దీపం గదిలో దీపం పూజ అంతా చేసుకున్నాక స్వామివారి పూజ అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ వినాయకుడికి ఫస్ట్ ఏ పూజ అయినా విఘ్నేశ్వరుడితోనే కదా స్టార్ట్ చేస్తాం. ఆ విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకొని నాకైతే 6 వారాలు ఎంతో మనశ్శాంతిగా బాగా చేసుకునే అదృష్టం ప్రసాదించావయ్యా, ఈ 7వ వారం కూడా నేను బాగా ఏ ఆటంకం లేకుండా జరుపుకోవాలని చెప్పి స్వామివారికి అయితే దండం పెట్టుకొని నేను మా హస్బెండ్ అయితే వినాయకుడికి దీపం వెలిగించారన్నమాట. తర్వాత 7 పిండి దీపాలు అయితే లైన్గా తమలపాకులు వేసుకొని కాస్త పసుపు కుంకుమ వేసుకొని వాటిపైన ఈ పిండి దీపాలు పెట్టాను. పిండి దీపాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏవైనా పగుళ్ళు వస్తే మాత్రం ఆ పిండి దీపాలు పెట్టుకోకండి, వేరేది మళ్ళీ చేసి పెట్టుకోండి. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని దీపాలు అయితే నేను వెలిగించుకునేదాన్ని. మా హస్బెండ్ వెలిగిస్తున్నప్పుడు నేను ఆయన చేయి పట్టుకొని దగ్గరుండి ఇద్దరం వెలిగించమాట. ఇలాగ చేయడం వల్ల మన ఇద్దరు మాకు అన్యోన్యత పెరిగి మేము ఇద్దరం బాగా ఉండాలి అండ్ మెంటలీ ఫిజికల్లీ ప్రతి దాంట్లో ఇద్దరం కలిసి ఉండాలని. అండ్ స్వామివారికి అయితే ఫస్ట్ లక్ష్మీ అష్టోత్తరం చేసుకుని అమ్మవారిని పూజించాక అమ్మవారిని అయితే ఈ కుంకుమతో అయితే పూజించే వాళ్ళం, అయ్యవారిని మేము పువ్వులతో అయితే పూజించుకునే వాళ్ళం. ఇలా ఇద్దరికి పూజించాక కొబ్బరికాయ కొట్టి మేమైతే మా పూజను ఎండ్ చేసేవాళ్ళం అన్నమాట. సో నేనైతే ప్రతి వీక్ ఫాస్టింగ్ ఉండి లాస్ట్ వీక్ అయితే ఏడుగురికి ఇలాగ భోజనాలు పెట్టుకోవాలనుకున్నాం. సో ప్రతి వీక్ ఫాస్టింగ్ ఉండేదాన్ని. అండ్ సెవెంత్ వీక్ కూడా ఫుల్ డే ఫాస్టింగ్ ఉండి ఇంట్లో వచ్చిన అతిథులందరికీ అరిటాకులో అయితే భోజనాలు పెట్టాను. ఏదైతే అరిటాకు ఇస్త్రాకులో మనం భోజనాలు పెడతాం, ఆ అరిటాకులు మనమే తీయాలి. అలా తీయడం వల్ల మనకి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది అనమాట. సో నేను పిలుచుకున్న వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళందరూ హ్యాపీగా కడుపు నిండాగా తిన్నారన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఆ రోజు ఏడో వారం అయిపోయిన తర్వాత అందరికీ నేనైతే తాంబూలాలు ఇచ్చుకున్నాను. ఫస్ట్ అయితే నా చిన్ని తల్లికి ఇచ్చనుకున్నా, ఎందుకంటే అదే నా ఇంటి మహాలక్ష్మి కాబట్టి. నా ఇంటి మహాలక్ష్మికి ఫస్ట్ దండం పెట్టుకుంటేనే కదా నాకు మనశ్శాంతి అండ్ ఈ పూజ ఫలితం. ఇక్కడ చూసారా, క్యూట్గా తను కూడా వేసేసుకుంటుంది మాట అక్షింతలు. అండ్ ఈవినింగ్ అయితే మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇంట్లో దీపం పెట్టుకొని నెక్స్ట్ గుడికి వెళ్ళి గుడి దగ్గర కూడా మళ్ళీ పిండి దీపం అది పెట్టుకొని స్వామివారికి పూజ అది చేసుకున్నాక నేనైతే అక్కడ ఉన్న వాళ్ళకి నేను తెచ్చుకున్న ప్రసాదం కూడా ఇచ్చేసారన్నమాట. సో ఇప్పుడు ఆ పూజ అంతా అయిపోయింది. పిండి దీపాలు ఏం చేయాలి, పువ్వులు ఏం చేయాలి అనేది చాలామందికి వచ్చిన డౌట్. సో దీపాలను అయితే మీకైతే గోమాత ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే ఆ గోమాతకు పెట్టండి, లేదంటే ఆ పిండి దీపాలు పొడి పొడిగా చేసుకొని గట్టు మీద పెడితే పక్షులు ఎవరో వచ్చి తింటూ ఉంటాయి. లేదు అది కూడా అవైలబుల్గా లేదు అంటే పారే నదులు కానీ సముద్రంలో కానీ పువ్వులు అన్నీ కలిపేస్తే చాలా మంచిది. అంతే తప్ప ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే ఇలా చేయాలి. ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ అస్సలకి పడేయకూడదు. అండ్ పూజ అయిపోయిన నైట్ మనం పీటను జస్ట్ కదుపుకొని పిండి దీపాలు అయితే చిన్న చిన్న ముక్క తీసుకొని మనం అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కొంచెం కొంచెంగా తింటే చాలా మంచిది. సో ఇలా అయితే నా 7 శనివారాల వ్రతం అయితే బాగా కంప్లీట్ చేసుకున్నాను. మీలో ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేనైతే ప్రతి డౌట్ క్లియర్గా చెప్తాను. సో ఇప్పుడు మేము ఈవినింగ్ గుడికి వెళ్ళాము కాబట్టి సో గుడిలో అయితే ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది, చాలా మనశ్శాంతిగా అనిపించింది. అండ్ నేనైతే ఇది చాలా లో ఫేస్లో ఉన్నప్పుడు చేశాను ఈ పూజ. నాకు పూజ అంతా చేసేసరికి ఎంత రిలాక్స్ రిలీఫ్గా వచ్చిందంటే నేను లైఫ్లో అసలు చేయలేనేమో అనేవి కూడా నాకు లైఫ్లో అయితే జరిగిందన్నమాట. సో 7 వారాలు అయిపోయాయి. నెక్స్ట్ వడ్డీ వారం చేయాలి అని కొంతమంది అంటారు, కొంతమంది చేయకూడదు అంటారు. సో ఆయనకి వడ్డీ ఇచ్చినంత వాళ్ళమా అని కొంతమంది అంటారు. కానీ నాకు రీసెంట్గా వచ్చిన ఒక ఇన్సిడెంట్, ఒక కళ నేను మీ అందరితో ఒక షార్ట్ రూపంలో అయితే చెప్తాను. సో మీరు ఎవరైనా చేస్తే మాత్రం నాకైతే నన్ను ఫాలో అయ్యి నన్ను ఇన్స్టాలో అయితే ట్యాగ్ చేయండి, నేను అవి చూసి చాలా ఆనందిస్తాను. ఒక్కసారి మనందరం మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని అయితే దండం పెట్టుకుందాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఇలాగా అనుకుంటే చాలు, ఎంతో మనశ్శాంతిగా ఉంటుంది. సో నాకైతే ఎంత హ్యాపీనెస్ అంటే ఎంత హ్యాపీనెస్ కాదు. సో నాకు అంత బాగా అనిపించింది, పూజ అంతా బాగా చేసుకున్నాను. సో నాకు చాలామంది మెసేజ్లు చేశారు కాబట్టి ఇలా ఫుల్ వీడియో చేశాను. చేసిన వాళ్ళందరికీ చాలా thank you. I hope మీకు ఈ పూజ ఎలా చేసుకోవాలో అర్థమై ఉంటుంది. సో ఈ వీడియోకి అంతే. Bye bye and stay tune to our channel for more videos. Follow our channel. And మీరు కానీ మన వీడియోస్ బాగా నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక మెసేజ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నా వీడియోస్ వేరే వాళ్ళకి కూడా రికమెండ్ అయ్యి మన ఛానల్ అయితే ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అది నాకు ఒక పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. వీళ్ళందరూ నా చిన్న చిన్న క్యూట్ ఫ్రెండ్స్ మాట. సో అక్కడికి వెళ్ళానని వీడియోస్ తీస్తున్నానని హాయ్ చెప్పారు. సో ఈ వీడియోకి అంతే అండ్ బాయ్ బాయ్. ఒకసారి దర్శనం అయిపోయింది కాబట్టి మనకు కూడా చాలా మంచిగా చూసుకోండి. Bye guys, follow and love you.